హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి ఇంట్లోనే ఈజీగా Water Candles ఏ విధంగా చేసుకోవచ్చో నేను చూపించబోతున్నానండి. ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా కవర్ తీసుకోవాలండి. ఇలా పేపర్ కవర్ ఉంటుంది కదా, కవర్ తీసుకోవాలి. ఇది నాలుగు మూలలాగా కట్ చేసుకోవాలి. మనం ఏ గ్లాస్ అయితే తీసుకుంటామో ఆ గ్లాసుకి సరిపడా సైజుగా కట్ చేసుకోవాలి. ఇలా నాలుగు మూలలాగా మర్చుకొని ఇది రౌండ్గా కట్ చేసేసుకోవాలి. మన గ్లాస్లో పట్టే విధంగా కట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను చూస్తున్న విధంగా కట్ చేసేసుకోవాలి. రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత ఏదైనా పిన్నుతో హోల్ చేసుకోవాలి. ఈ విధంగా హోల్ చేసేసుకోవాలి. ఈ విధంగా హోల్ చేసుకున్న తర్వాత ఒత్తి తీసుకోవాలండి. ఇలా పత్తితోటి ఒత్తి చేసుకొని తీసుకోవాలి. ఆ హోల్స్ నుండి ఒత్తి కొంచెం పైకి తీసుకోవాలి. వెనకాల ఎక్కువగా ఉన్న ఒత్తిని ఇలా ప్లాస్టర్ వేసేసి క్లోజ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒత్తికి ఆయిల్ అప్లై చేసుకుందామండి. ఈ విధంగా వెనుకకి ముందుకి ఆయిల్ అప్లై చేసేసుకోవాలి. ఇందులోకి ఒత్తి అనేది కొంచెం లావుగా చేసేసుకోవాలి. అదేవిధంగా అన్ని ఒత్తులు ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ తీసేసుకొని ఇందులో ఇంట్లో ఉన్న స్టోన్స్ తీసుకొని వేసుకోవాలి. వేసుకొని ఇందులో వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత కొంచెం ఫుడ్ కలర్ యూజ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఎల్లో ఫుడ్ కలర్ వేసి కలుపుకున్నాను. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఈ విధంగా పైనుండి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం చేసి పెట్టుకున్న ఒత్తి వేసుకోవాలండి. ఈ విధంగా ఒత్తి వేసుకొని ముట్టించేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగా చేసుకోవాలండి. ఇదే విధంగా చేసుకున్న తర్వాత మరొక గ్లాస్లో ఇంట్లో ఏవైనా చైన్స్ పాడైనవి ఉంటాయి కదా, అవి ఇందులో యూజ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక చైన్ వేసుకొని వాటర్ పోసుకుంటున్నాను. వాటర్ పోసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకొక మర ఒత్తి పెట్టుకున్నాను. ఇదే విధంగా మనకి ఇంట్లో ఉన్న వాటితోనే ఏ విధంగా నచ్చితే ఆ విధంగా డెకరేట్ చేసుకోవచ్చండి. ఇంట్లో స్టోన్స్ కానీ కుందన్స్ కానీ ఉంటాయి కదా, ఏవి నచ్చితే అవి వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇంకో విధంగా కూడా నేను చూపిస్తాను. మరో గ్లాస్ తీసుకొని ఇందులో కొన్ని లీవ్స్ వేసుకోవాలి. ఇక్కడ నేను పుదీనా వేసాను. పుదీనా వేసుకొని కొన్ని వాటర్ పోసుకోవాలి. ఈ విధంగా వాటర్ పోసుకున్న తర్వాత కొంచెం రెడ్ ఫుడ్ కలర్ యూజ్ చేస్తున్నాను. ఫ్లవర్స్ కానీ ఏవైనా యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా కొంచెం ఆయిల్ వేసుకొని ఒత్తి పెట్టుకొని ముట్టించేసుకోవాలి.
ఈ విధంగా మనకి ఎన్ని నచ్చితే అన్ని వాటర్ క్యాండిల్స్ యూజ్ చేసుకోవచ్చు. దీపావళి రోజు ఇవి అక్కడక్కడ పెట్టుకుంటే చూడడానికి కలర్ఫుల్గా ఉంటుంది. ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీకు నచ్చితే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం Nithya Natureని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.